ఇదిగోండి టైం అయితే 9 అవుతుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి టిఫిన్ అనమాట. నైట్ టిఫినే తింటాం కదా, అట్లు పోస్తున్నాను. అట్ల కోసం చట్నీ కోసం వచ్చేసి టమాటా పచ్చడి చేసాము. ఎప్పుడైనా పల్లి చట్నీ చేస్తాము, ఈసారి టమాటా పచ్చడి చేసామన్నమాట. ఇంకా అట్లు బియ్యపిండి అట్లు అనమాట. ఇవైతే పిండి అయితే దీంట్లో ఉప్పు, బియ్యపిండి వేసి బియ్యపిండిలో ఉప్పు అలాగే ఈ జీలకర్ర వేసేసాను. బాగుంటాయి అట్లు ఇవి. సో ఇవి చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు లేట్ అయింది, ఫుల్ ఆకలి అవుతుంది. ట్యాబ్లెట్స్ వేసుకున్నాను కదండి, సో సెట్ అయిపోయింది అనమాట. చాలా వరకు సెట్ అయిపోయింది. అబ్బో జ్వరం వచ్చినట్టు అయింది, అంత ఎట్లా ఉండే అసలు ఓపిక లేకుండే. బట్ ఇప్పుడు ఓకే, అంత మంచిగానే ఉంది. కొంచెం పెయిన్ ఉందన్నమాట చెవు అనేది, అంటే జలుబు చేసింది కదా, సో దానివల్ల కొంచెం అదైపోతుంది. అవ్వక తినాలిగా, బోలు కూడా కొన్ని ఉన్నాయిలేండి, తోమేసుకోవాలా. చూస్తే ఇక ఓపికని బట్టి తోముతా, లేదంటే లేదు. హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 8:30 అవుతుందన్నమాట.
పడుతుంది బిడ్డ, అట్లా అనద్దు.
సో ఇంకా వీళ్ళైతే ఏంటి బిడ్డ
నీకే
రోజు పులిహోర తింటారా?
బాక్స్ బిడ్డ, బాక్స్.
ఇది పులిహోర కాదు, క్యాబేజీ ఫ్రై పెట్టిన మంచిగా నీకు నెయ్యి వేసి.
బ్యాగి బిడ్డ, బ్యాగి బ్యాగ్ బ్యాగి బ్యాగి.
బ్యాగ్ తీసుకోవాలి.
అయ్యో టైం అవుతుంది.
8:40కి కూడా బయలుదేరిన రోజులు ఉన్నాయి మీరు.
ఇవాళ సోమవారం, అసలు ప్రతి సోమవారం లేకపోతాను నేను.
అవును కదా, మర్చిపోతున్నా. మండే పొద్దున్నే వెళ్తాం 8 వరకు.
ఏ బిడ్డ క్లాత్ క్లాత్ క్లాత్
అసలు క్లాత్ ఏడేసిర్రు? రెండు క్లాతులు పిండినా కదా, మర్చిపోయినా.
మమ్మీ మమ్మీ స్కూలా ఇంకా సాంగ్ ఇప్పిస్తాయి కదా, ఇంకా ఇప్పుడు స్కూలా ఏం నేను డ్యాన్స్ వస్తారా?
బట్టలు అయితే నిన్నటి అని చెప్పు.
డ్యాన్స్ అని ఇట్లా నేను వెళ్తా.
బతుకమ్మనా ఇవాళ ఇక్కడ బతుకమ్మ బిడ్డ, మండే.
స్కూల్ వేస్తా.
నిన్న పీక ఏం చేసినా చెప్పు. పీక పోగొట్టిన
అక్క అక్క వేస్తుంది.
వాక తీసుకుపోయిందని చెప్తాను.
తీసుకోడు.
నిన్ననే కొన్నావు కదా వాక తీసుకుపోయింది అంటాను. ఇలా ట్యూషన్ పోతావు కదా సాయంత్రం వచ్చినాక అడుగు అందరినీ, సరేనా తల్లి?
దా
ఓకేనా? వెళ్తున్నావా స్కూల్కు? వద్దులే, నేను ఒక్కదాన్నే ఉంటా కదా, ఉండొచ్చు కదా. ఇటు చూడు మాన్వి, మాన్వి చలో వెళ్ళండి ఇక. ఇవన్నీ నిన్నటి బట్టలు ఇంకా కూడా ఉన్నాయి, అవన్నీ ఇంకా మళ్ళీ మన పూజ అయిపోయినాక.
అమ్మ నాకు
అదొద్దు, ఖర్చు ఉంది అలా, ఇది నాది. ముక్కు తుడుచుకున్నా కదా, గలీజ్గా ఉంటుంది, వద్దు. నీ ఖర్చు ఉంది బ్యాగులో పెట్టినా పో. చెప్పులేసుకో తల్లి,
చెప్పులు అక్కడే ఉన్నాయి.
కొత్త వద్దు, మళ్ళీ పోతాయి చెప్తున్నా, అవి పోతాయి.
ఇగో ఇవి నిన్న తీసుకొచ్చినాం చెప్పులు మాని పాపకు, పింక్ కలర్, అమ్మాయి కాబట్టి పింక్ కదా, బాగున్నాయి కదా రాణి. నేను పెడతావు తల్లి, అది పట్టు. కొత్త చెప్పులు ఖరాబ్ చెయ్యొద్దు, ఆగమాగం వేసుకోవద్దు. బాయ్. కొంచెం పెద్దగా ఉన్నాయి, కొంచెం చిన్న సైజు ఉంటే బాగుండు, కానీ చిన్న సైజు లేదు, దొరకలే. బాయ్ మాన్వి,
బాయ్.
ఈవినింగ్ వస్తా నేను, ఓకేనా? బాయ్. చలో.
రాదు.
మరి ఎప్పుడు రావాలి?
సాయంత్రం వచ్చాక బోళ్ళు.
ఈవినింగ్ అంటే సాయంత్రమే పదా.
సాయంత్రం.
ఈవినింగ్ అను, ఈవినింగ్ వస్తా.
ఈవినింగ్.
దిగు దిగు, టైం అవుతుంది.
ఈవినింగ్, ఇంకా ఈవినింగ్.
ముచ్చట పెట్టమంటే మస్తు పెడుతుంది.
ఇంకా వచ్చేంత.
సరే పో, ఆడుకుందాం పో.
ఆడుకున్నాం.
దిగు దిగు దిగు, మెల్లగా చూసుకుంటా దిగు, కింద పడతావు. బాయ్. ఇంకా ముగ్గు గిడ అయితే వేయలేదు, ఊడ్చాను కానీ ముగ్గు అయితే వేయలేదు అనమాట. సో ఇంక ఇప్పుడైతే ముగ్గు వేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి పూజ అనేది స్టార్ట్ చేసేస్తే అయిపోతుంది. పూజ చేసుకున్నాక తినాలి. దోశ చేసి ఇచ్చాను అనమాట వీళ్ళకి, దోశ తిన్నారు. కిచెన్ అయితే ఇక మొత్తం క్లీన్ చేశాను లేండి ఆల్మోస్ట్. అంటే ఇక నేను నైట్ బోలు తోమడం అవన్నీ చేయలేదు, అసలు ఓపిక లేదు, నేను చెప్పాను కదా. పర్లేదు ఓకే, కానీ తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకున్నాక అయినా కూడా కొంచెం కొంచెం అదోలాగా అనిపించింది. అందుకే ఇంకా నేనైతే బోలు ఏం తోమలేదు, అది అలాగే ఉంచాను. కిచెన్ దగ్గర స్టవ్ కూడా అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇవాళ వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేశాను, మ్యాగీ మసాలా వేసి, బాగుంటుంది. ఇంతకుముందు కూడా ఒకసారి చేశాను అనమాట మ్యాగీ మసాలా. అలాగే ఇది ఏమంటారు ధనియాలు కూడా, పచ్చి అదే ఎండి కొబ్బరి ఉంటుంది కదా కొబ్బరి, నెక్స్ట్ శనగపప్పు కొంచెం, ఇంకేం వేసాను పచ్చిమిర్చి, అదే ఎండుమిర్చి, ఎండు మిరపకాయలు ఉంటాయి చూడండి, అవన్నీ వేసి అంటే ఫస్ట్ గోలిచి ఫ్రై చేసి కొంచెం వేసాను అనమాట. పౌడర్ వేసి ఆ క్యాబేజీ ఫ్రైలో వేయడము. నెక్స్ట్ అది చేసినప్పుడు చూపిస్తాను, బాగుంది అదైతే. సో మన చెట్టుకైతే చూడండి మొలక వచ్చేస్తుంది, కొంచెం వచ్చింది. ఇదిగోండి, ఇది ఒక 2-3 డేస్కి ఒకసారి అయితే వాటర్ అయితే మార్చుకోవాలన్నమాట. ఇక్కడ ఊరిపోతున్నాయి చూడండి కొమ్మలు, ఇందులో ఇవాళ వాటర్ మారుస్తాను ఇంకా నేనైతే. సో ఇదండి, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వ్లాగ్ అయితే.
ఇదిగోండి పూజ అయితే అయిపోయిందనమాట మండే. సో పూజ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి తినడం అనమాట. తులసి దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇంకా నైవేద్యం తీసేసాను. అలాగే ఉంచితే బల్లి తిరుగుతుందండి, ఒక్కోసారి మర్చిపోవడం అవుతుంది. అట్లనే ఉంచుతున్నాను, అలాగే ఉండిపోతుంది. సాయంత్రం మాని వచ్చినాక తినుడు అవుతుంది. మరి ఆ బల్లి ఎప్పుడు నోట్లో పెడుతుంది ఏందో, మరి నాకుతుంది అట్లా చేస్తూ ఉంటుంది కదా, బల్లి తిరుగుతూ ఉంది అందులో. ఎంత కొట్టినా వెళ్ళట్లేవు అనమాట. బల్లులు బాగా అయినాయి మా ఇంట్లో అసలు. ఏమో ఇక పూజ అయితే అయిపోయింది. టైం అయితే 9:30 అవుతుంది. సో ఈ ఏమంటారు మందార పూలు మొగ్గలు తీసుకొచ్చాను నిన్న, అంతకుముందు నిన్న కాదు మొన్న తీసుకొచ్చాను. సాటర్డే సండే లేదు కదా స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంక వచ్చేటప్పుడు తీసుకొచ్చుకుంటాను కాబట్టి వచ్చినప్పుడు ఇక మొగ్గలు తెప్పుకొచ్చుకున్నాను. మొన్న కొన్ని తీసుకొచ్చి అంతకుముందు ఒక 3-4 ఉండే. సో అన్నీ కలిపి ఇంకా ఇందులో వేసేసాను వాటర్లో. ఈవినింగ్ వేస్తే బాగుంటుంది, ఈవినింగ్ అయితే నైట్ వరకు అవుతుంది, మార్నింగ్ వరకు అవుతాయి. ఇప్పుడు వేస్తే ఈవినింగ్ వరకే పూలు పూస్తాయి. మరి రేపటి వరకు ఉంటాయో ఉండయో అదే ఆలోచిస్తున్నాను. అట్నే ఉంచితే అట్నే మర్చిపోవడం అవుతుంది, ఫ్రిడ్జ్లో అలాగే ఉండిపోతుంది అనమాట. ఇక మర్చిపోతే మొక్కలు పెట్టే మొగ్గలు ఏం పెడతాం అన్నట్టుగా పూలు అయినాక పెడదాం కదా అన్నట్టుగా ఇంకా ఇప్పుడైతే వేసాను. మరి చూడాలి, ఉంచడం ఉంచితే తీయనన్న తీస్తే ఇప్పుడు నాకు అదే డౌట్ అవుతుంది. ఆల్రెడీ ఇదిగోండి కొన్ని అయితే ఫ్లవర్స్ కొన్ని కొంచెం అయ్యాయి. ఏముందని మధ్యాహ్నం వరకు అయితే ఇలా పెట్టేసి ఉంచితే అన్నీ అయ్యేటట్టే ఉన్నాయి తొందరగానే. సో ఇంక రేపటి కోసం ఇంకా రేపు పూజ చేస్తే అయిపోద్ది కదా, రేపటి కోసం ఇంకా అంటే ఉన్నా కూడా ఖరాబ్ అయిపోతాయి అవి, అందుకే ఇంకా పెట్టేద్దాం అన్నట్టుగా మొన్న తీసుకొచ్చాం కదా, అలాగే ఉంచామంటే ఇంకా 2 డేస్లో అవి ఖరాబ్ అయ్యేటట్టున్నాయి, అందుకే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను దోశ అయితే చేసేసుకొని తినాలి. ఫుల్ ఆకలి అవుతుంది నాకు. యాక్చువల్గా అప్పుడే తిందాం అనుకున్న వాళ్ళకి చేసినప్పుడే, బట్ తినలేదు ఇంకా నేను. అదే హడావిడి జరిపోయింది నాకు వాళ్ళని పంపించేదానిక. ప్రశాంతంగా కూర్చొని తింటే అది మంచిగా అనిపిస్తుంది, తిన్నంతసేపు అయినా కొంచెం ప్రశాంతంగా కూర్చోవాలి అనేసి. హడావిడిగా తింటే తిన్నట్టు కూడా ఉండదు అనేసి ఇంకా నేను వాళ్ళు వెళ్ళాక తిందాంలే పూజ అయ్యాక అన్నట్టు ఇంకా ఆగిపోయాను అనమాట. ఇప్పుడైతే చేసేసుకుంటున్నాను దోశ.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కొరియర్ వచ్చిందనమాట. అది యాంకిల్ కట్లు లెగ్గిన్స్ ఆర్డర్ చేశానమాట. తీసుకున్నాను, అవే వచ్చాయన్నమాట. కానీ క్వాలిటీ అయితే బాగాలేదండి, మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. మీషోలో ఆర్డర్ చేసి ఉండే, రివ్యూ బాగానే ఉందనేసి ఆర్డర్ చేశాను, బట్ మంచిగా రాలేదు. కాకపోతే మీకు చూపించలేదు, బట్ రివ్యూ.
ఏదా డ్రెస్? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం వచ్చేసి 4:30 అవుతుంది. సో మేమైతే రెడీ అయినాం ఈ రోజు నుంచి అనమాట ఇక్కడ బతుకమ్మ. సో నేను బతుకమ్మని ఏం చేయట్లేను, కాకపోతే ఆడడానికి ఊరికే వెళ్తున్నాం అనమాట.
చూడండి, ఊరికే డ్రెస్ వేసుకున్నాను. శారీ కట్టుకోమనేసి అన్నారు కానీ చిరాకు ఉంటుంది, మళ్ళీ నాకు కట్టుకోవడం కూడా సరిగ్గా రాదు కదా అన్నట్టుగా కట్టుకోలే అనమాట. మనకేమో సెకండ్ నుంచి కదా, సో ఇక్కడ వచ్చేసి వాటి నుంచి అనమాట. అందుకే ఇంకా సర్లే వెళ్తున్నాము. ఆల్రెడీ 4కే స్టార్ట్ చేసేసిర్రట. మేము ఇప్పుడు వెళ్ళాలి. ఇంకా మానిపాప తింటుంది, తిన్నాక ఇక స్టార్ట్ అయిపోతాం మేమైతే. ఇక్కడే ఈ గల్లీలో చూపిస్తాను మీకు.
అన్నపూర్ణక్క వాళ్ళ దాంట్లో పెట్టింది అపార్ట్మెంట్. ఎందుకు
నోట్లో వేలు పెట్టొద్దు మాని, వాటిలో వేసి ఇంటికి వెళ్ళిపోదామా?
ఫోన్ చేయ బాపు, ఏడో తెస్తాడు, చౌతినాడు తెస్తాడు. ఒకసారి ఫోన్ చెయ్యి చౌతినాడు తెచ్చి.
పోదామా ఇంట్లోకి? మమ్మీ
ఒకసారి ఫోన్ చేయి, ఏడో తెంపుకొచ్చి. ఆ రోజు మస్తు తెలియదు, పద్మావళి కూడా తెచ్చారు బయటికి.
నువ్వు అన్నీ ముట్టుకోవద్దు, అన్నీ ముట్టుకోవద్దు, మనవి కాదు కదా. అది తెగుతుంది, వాళ్ళు కొడతారు. ఆడుతున్నారు. నేను పోతా సరేనా? ఇట్లా అనుకోగా, ఇట్లే ఉంచు, ఏమనద్దు, ఇట్లా పట్టుకోవాలి సరేనా? నేను ఆడతా ఓకేనా?
మధ్యలో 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 మధ్యలో.
ఇదిగోండి, ఇప్పుడైతే ఇంతకుముందు అయితే మా ఆయన వచ్చిందనమాట. సో స్నాక్స్ అనమాట. నిన్న కామారెడ్డి వెళ్ళి ఉండే కదా, స్వీట్ కార్న్ తీసుకొచ్చాము. చాలా డేస్ అవుతుంది తినక అనేసి. ఇక్కడైతే దొరకదు. అప్పుడు అమ్మ వచ్చేది కానీ ఈ మధ్య అమ్మ వస్తలేడు. అమ్మ వచ్చినప్పుడల్లా తీసుకునేదాన్ని నేను. ఇప్పుడు అమ్మ వస్తలే అనమాట. ఇంటి దాకా అమ్మ వచ్చేది ఆయనే. సౌండ్ తగ్గి. సో ఇక్కడైతే ఇక ఉడకబెట్టేసిన వీటిని ఉడకబెట్టి ఇప్పుడు నేను ఫ్రై చేస్తాను వీటిని అయితే.
బాగుంటుంది. అప్పుడప్పుడు అలా తింటాం, ఇప్పుడు అప్పుడప్పుడు ఇలా తింటాం. కారం కారం తినాలనిపించింది అనుకోండి, ఇలా తినాలని తింటూ ఉంటాం అన్నమాట. ఒక 2 5 తీసుకొచ్చాం. 5 15 రూపీస్కి ఒకటి పడింది మాకు. సో ఒక 5 అయితే తీసుకొచ్చామన్నమాట. ఈ రెండు అయితే రెండు సరిపోతాయి మాకు ఒకసారికి. సో ఇంకా అవి చేసేస్తున్నాను. దాంట్లో ఆయిల్ నెయ్యిలా కాకుండా బటర్ వేసేసి చేస్తాము. నిన్న అయిపోయి ఉండే ఇవి కూడా నిన్న తీసుకొచ్చాము. ఒక 10 దానికి వస్తాయి అనుకుంటా ఇవి బటరు. ఇంక ఇవి వేసేసి చేయాలి. చాట్ మసాలా నువ్వు చేస్తావా?
నేనే చేస్తాను.
చెయ్యి మరి, నువ్వే చెయ్యి.
మొత్తం
బోళ్ళు ఉండే నిన్నటి అట్లనే ఉంచేసాను కదా, ఇప్పుడు తోమేసాను అనమాట కొన్ని ఈవినింగ్.
నేను తోమినా కదా, నేను తోమినా కదా,
అర్థం కాలే.
నేను తోమినా కదా.
బతుకమ్మ ఆడొచ్చిన తెలుసా,
చూసి ఫోటో పెట్టినట్టు ఎక్కడ పెట్టినావు?
ఎక్కడనే ఏదో ఒక గేట్ ఉంటుంది చూడు ముందుకు, అక్కడనే ఆడేసి వచ్చినాం అనమాట. ఏ ఈమె ఆగమాగం చేస్తుంది అక్కడ, మట్టి ముట్టుకుంటుంది, డ్రెస్ అంతా పైకి అనుకొని నోట్లో పెట్టుకుంటుంది, చెయ్యి నోట్లో పెట్టుకుంటుంది, ఆగమాగం చేస్తుంది. మళ్ళీ కొట్టి ఏమన్నా నాకు గట్టిగా ఇట్లా చూసింది అనుకో నన్నే కొడుతుంది. అందరూ ఈమెకాయలు చూస్తున్నారు,
డ్రెస్ అంతా ఖరాబ్ అవుతుంది అయినా కూడా.
ఆగమాగం చేస్తుంది. ఇగో చాట్ మసాలా వేస్తుంది దీంట్లో. ఒక సైడ్ పాలు పెట్టేశాను, ఇది తిన్నాక ఇంకా పాలు చాయ్ తాగాలి కదా, పాలు కూడా సాయంత్రం వచ్చి పెట్టాను కదా.
నాకు ఆకలి అవుతుంది ఘోరంగా.
చేయి కడుక్కున్నావా?
ఎందుకు కడుక్కోలే?
అన్నీ వేస్తావా మరి? చూసుకో మరి, ఆమె తినేటట్టు చూసుకో, మళ్ళీ ఆమె కూడా తినాలి కదా మాని కూడా.
వేరే అయ్యి
వేరే కొన్ని ఉంచు మరి, కొన్ని ఉట్టిగా ఉండని ఆమెకు.
అట్లే కాదే, నాకు లేవా ఇంకా?
ఇక మళ్ళీ ఇప్పుడు చెయ్యను నేను, వాళ్ళగా పొట్టు సేపు పడుతుంది. ఇలా పెట్టుకొని ఉట్టిగా తింటుంది ఆమె, అది తింటుందో తినదో మళ్ళీ ఆమె
ఆమె పోయి తింటుందిలే, ఆమె వేరే తింటుంది ఇంకా. అబ్బో
తినదు. ఎట్లుంటే ఇట్లయితే ఉండని, అవి కొన్ని కలుపుదాం. నాకు ఇట్లయితే కొన్ని ఉంచి కొన్ని అవి కలుపుదాం.
ఇది కింద పడుతుంది ఇట్లా ఉంటే.
ఇగో దీంతో కలిపేసి.
పోనే
టైం అయితే 6:30 అవుతుందన్నమాట. ఇంతకుముందే వచ్చిండు. అప్పటికే నేను ఉడకబెట్టేసి పెట్టేసాను. తీయనికి కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం మెత్తగా అయినాయి అవి, తీయనికి టైం పట్టిందనమాట. సో ఇది మా ఆయన చేసేటట్టు. ఇంకా నేను కాసేపు ఇలా కూర్చుంటాను. అబ్బా ఇదిగోండి, మంచిగా ఉందా? ఉప్పు వేసావా మళ్ళా? ఇంకున్నాయా? ఇంతేనా? ఇంకా చాలా ఉన్నాయా?
డబ్బులు బిడ్డ, డబ్బులు 500 వేయాలా?
చేతులు కడుక్కోకపోయినావు.
500 డబ్బులు వేయాలా? డబ్బులు అయ్యి
సో మేమైతే బయటికి వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చినాము. అదే మానిపాపకు లంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అని ఇచ్చినాము. సో ఆ బ్లౌజు పీస్ ఆల్రెడీ చూపించాను కదా మీకు, కంచిలో తీసుకొచ్చింది.
అయ్యో అయ్యి
సో అదైతే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందనమాట. కంప్యూటర్ వర్క్ ఇచ్చాను, రేపు ఇస్తుందట ఆమె.
అలే
అంతకుముందే ఇచ్చాం కానీ మేము కుట్టలేదట, డిజైన్ మర్చిపోయిందట. మళ్ళీ ఒకసారి డిజైన్ చూసి చెప్పరా అండి అనేసి అంటే వెళ్ళేసి వచ్చి అట్లనే గల్లగురి తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇది ఎన్న నిండుతుందో ఏమో మనకే. ఇది మంత్లీ ఇలా సేవింగ్ కొంచెం మనీ ఇందులో వేద్దామనేసి తీసుకొచ్చాము. అలాగే మిషన్ దగ్గర. ఇది ఇలా ఇది వచ్చేసి ఏమేసావాలా
డబ్బులు.
డబ్బులు వేసింది.
డబ్బులు వేస్తున్నావు వాళ్ళ. ఇటు చూడు వేసుకుంటా చూడు ఇటు.
ఇగో వేసి.
అమ్మో మానవేయాలా చేతులు ఆమె చూడు ఎట్లున్నాయి ఆమె.
ఇగో
రైట్ హ్యాండ్ తోటి, రైట్ హ్యాండ్ తోటి
సరే.
చేయి తుడుచుకో. చీ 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 సేమ్ నీలాగనే. ఇటు చూడు, ఇటు చూడు.
అయ్యో
వేస్తున్నావా డబ్బులు? నువ్వే స్టార్ట్ చేస్తున్నావా?
వెయ్యి బిడ్డ.
ఏయ్ ఏయ్ చాలిగా వేసేసేయ్. ఏదో మన రాఖీకి పెట్టినప్పుడు మా అన్నయ్య వాళ్ళు పెట్టుండే మా పాపకు. ఇదేమో యాక్చువల్గా ఈ కలర్, ఈ పింక్ ఉంది చూడడానికి. ఇక్కడ ఈ కలర్ తీసుకుందామంటే ఈ కలర్ లేదు, అసలు సెట్ కావట్లేదు, ఉన్న అది అసలు లేదనమాట, వేరే కలర్స్ ఉన్నాయి. సో ఇదైతే ఇందులో సెట్ అవుతుంది కదా. ఇది పాటూరు పట్టు సాఫ్ట్ క్లాత్ అంట. సో మీటర్ వచ్చేసి 350 చెప్పారు. 150కి మనకైతే మీటర్ లాగా హాఫ్ మీటర్ ఇచ్చిండు.
ఎంత
150 హాఫ్ మీటరు. ఇది 50 రూపీస్ లైనింగ్.
మొత్తం ఎంత ఇప్పుడు?
ఇది 200, 200. ఇది 65
ఎంఆర్పి ఇచ్చిందా?
మమ్మీ ఏంటి?
MRP rate. మాకేమొస్తుంది, 5 రూపాయలే లాభం వస్తుంది అంటుంది ఆమె. ఎంతకు వస్తాయి అబ్బా వాళ్ళకు?
వస్తే 10 రూపాయలు వస్తాయి.
ఏకంతే ఏదైనా కూడా ఇప్పుడు మా అమ్మ వాళ్ళైనా డైపర్స్ ఉన్నాయి కదా, 1 రూపాయి 2 రూపాయలు వస్తే లాభం అంతే, ఏముండవు వాటిల్లో అనేసి అని అంటుంది.
ఏం మీ అమ్మ లేకపోతే ఏ కంపెనీ అమ్ముతారు?
విస్పరు చి అయ్యి అయ్యే ఇవే ఏమంటారు వాటిని మర్చిపోయాను నేను. డైపర్స్ అయితే మానిపాకు అమ్ముతారు, అంతకు ఇంకా వేరే.
పాపకి మామూలు పాప రూపాయి వస్తుంది అన్న, రూపాయి వస్తుంది.
అదే ఇప్పుడు విస్పర్స్ అయినా మా ఆయనకు అంతేనట, రూపాయి 2 రూపాయలే అంతే.
నాకు అన్న మా
ఇప్పుడు లేస్ ప్యాకెట్స్ కూడా అంతేనట, 5 రూపాయలు కదా, 5 రూపాయలకి అమ్ముతారు, వీళ్ళకి రూపాయి వస్తుంది ఆడ వస్తుంది అట్లా అంటున్నారు.
రూపాయి రాదు, ఆడ వస్తుంది, రూపాయి వస్తుంది.
ఇది కూడా లేదు, నేను యూజ్ చేసేది ఇదే అనమాట, వైట్ టోన్ పౌడరు. సో ఇది తీసుకొచ్చుకున్నాను. ఇది మాన్వి నా శారీ కూడా ఇచ్చేసి వచ్చాను అనమాట. లేస్ తీసుకున్నాను, కట్ వర్క్ లేస్ ఇక్కడ తీసుకున్నాను. అక్కడ చూసిందే ఇక్కడ, అక్కడ చూసాం అబ్బా సేమ్ అట్లాంటిదే మనము, కానీ మనకు అది ఎక్కువ అప్పుడు అయినా తక్కువకి ఇస్తాను కామారెడ్డిని. అక్కడ తెచ్చుకుంటే అయిపోగానే ఏమైతే తేలే అసలు, నేను సెట్ అవుతుందో కాదో అనేసి తేలే. ఇది రేపు ఇచ్చేస్తే మనకి ఇచ్చేస్తుంది ఆమె. అసలు ఫస్ట్ ఇది తీసుకుంటా, అయినా నార్మల్ లేనే ఏమో ఉట్టిగా వేద్దాం అప్పుడప్పుడు అన్నట్టు. నార్మల్ క్లాత్ ఇది కానీ దానికి తీసుకున్నాము. ఇంకా రేపు ఇచ్చేసి రావాలి స్టిచ్చింగ్కు, సాటర్డే ఇస్తుంది మనకు. రేపు వెళ్తున్నాం మనం ఆచి, ఓకేనా?
నెక్స్ట్ ఇక్కడ బయటకు వెళ్ళేసి వచ్చాం కదా, సో 8:30 అవుతుంది. ఇంకా టిఫిన్ అయితే చేద్దామనేసి అటుకులు పోపేద్దామనేసి అనుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా అయిపోయి ఉండే, పచ్చిమిర్చి తెచ్చుకున్నాము. ఇంకా టిఫిన్ అయితే చేసేసి తినేసి పడుకోవడమే. అసలు బోళ్ళు కూడా తోమే అంత అసలు ఎందుకో బయటికి వెళ్ళి వచ్చామంటే అంతేనండి, ఏందో మొత్తం ఏం పని చేసింది లేదు ఏం లేదు, కానీ ఎక్కువ తిరిగింది లేదు, అంత బండి మీదనే కానీ తిరిగింది. అటు ఎందుకో అంత ఓపిక అయితే బయటికి వెళ్ళొచ్చామంటే కథం కాసేపు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఇంకా టిఫిన్ చేసేసి పడుకోవడమే. బోళ్ళు అయితే ఈవినింగ్ తోమేశాను నేనైతే, కొన్ని ఉన్నాయి ఇంకా అవి రేపే అవుతుంది. టిఫిన్ చేసేసి పడుకోవడమే అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.